జస్ట్ ఫ్లవర్స్తో మాత్రమే డెకరేషన్ చేసి మా ఓన్ని బుట్టలో పడేస్తాను. అది ఏదున్నా మన ప్రేమతో ఏది చేసినా సరే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్లా నాకు సోను ఎందుకు పెట్టాడు?
నేనంటే నీకు ఎందుకు అంత ఇష్టం కన్నా?
రాత్రి అయితే కుడుతుంది దోమ, నీ పైన పుట్టింది నాకు ప్రేమ.
ఆహా మస్తు.
సమ్మర్లో వస్తుంది ఎండ, నువ్వే నా బంగారు కొండ.
నువ్వే నా గుండె.
ఆ ఫుడ్ తర్వాత నాకు నువ్వు చేసే ఫుడ్ అంటేనే ఇష్టమని.
అవును.
ఎందుకట్లా? నేను అంత బాగుంటా బాగా వండుతానా? ఫస్ట్ అన్నం తిను, అన్నం తిన్న తర్వాత చూపి.
ఏ ప్రమోషన్ మెసేజ్ చేసి రాగు.
కూర్చుంటావా కూర్చోవా?
అర్థం చేసుకోవే.
కూర్చుంటావా కూర్చోవా?
ఫోన్ అని చెప్పినా ఇవే తమాషా చేయకు.
ఏయ్,
అన్నము
ఇంత ప్రేమతో ఉంటున్నా కదరా, నీకు విశ్వాసం కూడా లేదు.
కన్నా నేను ప్రేమ ప్రేమ
నువ్వు అంత ఎందుకు చేసినా నేను?
ఎందుకు అట్లా?
Guys, welcome back to our channel Jinnu tho Sonu. So guys, నేను ఈరోజు ఇంత కుష్ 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 కుష్లా ఉన్నాను అంటే చాలా రోజుల తర్వాత మా ఛానల్లో వీడియో పడుతుంది. అది ఎందుకో కూడా చెప్తాను. నాకు సోనుకి చాలా గొడవలు అవుతున్నాయి, థర్డ్ పర్సన్ వల్ల చాలా మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతున్నాయి. అందుకే అది క్లారిటీ వచ్చేంత వరకు నేను వీడియోస్ చెయ్యను అని చెప్పిన. అది ఇప్పటికీ క్లారిటీ రాలేదు. కానీ నేనే సరే పోనీలే, ఎన్నో ఛాన్సులు ఇచ్చినాం సోనుకి, ఇది కూడా ఒక ఛాన్స్ ఇద్దాంలే అని లైట్ తీసుకున్నా. అందుకే ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. సో అందుకే సోనుకి నాకు మాటలు ఒక వన్ వీక్ నుండి మాటలు లేవు.
ఈరోజు సోనుకి నేను ఒక సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నా. నా చేతులతో నేనే ఫుడ్ ప్రిపేర్ చేసి వాడికి ఫుడ్ పెడదామని అనుకుంటున్నా. అండ్ మేము ఇట్లా డేట్ నైట్స్ మేమిద్దరం కూర్చొని మాట్లాడుకోవడం అట్లాంటి వీడియోస్ రాక అండ్ మేమిద్దరం టైం స్పెండ్ చేయక చాలా రోజులు అవుతుంది. అందుకే ఈరోజు నేను వాడితో టైం స్పెండ్ చేద్దామని అనుకుంటున్నాను. కానీ వాడు ఏమంటాడో తెలియదు, ఖచ్చితంగా వాడు ఓకేనే అంటాడు, ఎందుకంటే గొడవ నేనే పెట్టుకుంటున్నా కాబట్టి. సో ఇంకా నేను డెకరేషన్ అవేం చేయలేదు. సోను చాయ్ తాగడానికి బయటకు వెళ్ళిండు. సోను వచ్చేలోపు మనం ఫుడ్ ప్రిపేర్ చేసి డెకరేషన్ చేసి సోనుకి సర్ప్రైజ్ చేద్దాం. సో మీరైతే ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. గైస్, ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసాను, చూపిస్తారండి. వేడి వేడి గుడ్డు రైస్ పెట్టాను, పాపడాలు అండ్ పప్పు, పచ్చిపులుసు. సో మనం ఇప్పుడు డెకరేషన్ చేద్దాం. డెకరేషన్ ఎట్లా చేస్తా అంటే నార్మల్గానే చేస్తా, మరీ అంత పెద్ద పెద్దగా లైట్లు అవన్నీ ఏం చెయ్యను. జస్ట్ ఫ్లవర్స్తో మాత్రమే డెకరేషన్ చేసి మా ఓన్ని బుట్టలో పడేస్తాను. ఉండండి గైస్, డే పువ్వులు తీసుకొని వస్తా. దివాళికి కొన్న పువ్వులు గైస్, వంద రూపాయల కేజీ ఇచ్చారు రెండు కలిపి. అందుకనే పువ్వులు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇదే చేస్తున్నా. ఇట్లా పద్ధతి ఉండాలంటే బాగుంది. సో ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే లవ్ సింబల్ వేసుకుందాం. నేను ఏం చేసినా తెలుసా గైస్, మా ఓడి కోసము కొన్ని ప్రేమతో ప్రే ప్రేమతో కొన్ని పికప్ లైన్స్ నేర్చుకున్నా. అందులో మీకు ఒకటి చెప్పాలా, చెప్తాగండి. ఓయ్, మన పెళ్లి డేట్ ఎప్పుడు డిసైడ్ చేద్దాం, ఇంకా డిలే అయితే నా హార్ట్లో ఈఎంఐ పెరిగిపోతుంది అని సోనుకి అలా పికప్ లైన్స్ చెప్తూ బుట్టలో దింపేసుకుందాం గాయస్. ఆల్రెడీ నా వలలో ఎప్పుడో పడిపోయాడు, కానీ అయినా సరే మళ్ళీ పడేద్దాం. సెవెన్ ఇయర్స్లో ఇట్లా చేయడం ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు చేసినా కానీ సోనుగాడు ఎప్పుడు నా కోసం అట్లా చేయలేడు గైస్. వాడు చాలా నీచుడు, దరిద్రుడు, ఎందుకో ఏమో తెలియదు. నా కోసం ఎప్పుడు ఎఫర్ట్స్ పెట్టడం కానీ పెట్టడం కానీ అట్లాంటి ఇప్పటివరకు ఎప్పుడు చేయలే. ఏదైనా పుక్కట్ మాల్ అని అంటాడు వాడు, పుక్కట్లో దొరికింది తీసుకొని వస్తాను అంటాడు గైస్ వాడు. మనము మనం మనల్ని లవ్ చేసిన వాళ్ళ కోసం మనం పెద్ద పెద్దగా ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇట్లా చిన్నగా కూడా ఎఫర్ట్స్ పెట్టుకోవచ్చు. ఇట్లా అది ఏదున్నా మన ప్రేమతో ఏది చేసినా సరే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్లా నాకు సోను ఎందుకు పెట్టాడు?
ఇట్లా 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 చిన్నగా చాలు గైస్, ఎందుకంటే ఇదే ఇదే నా నీ ప్రేమ అని అనుకోవచ్చు. ఇంతకన్నా చాలా ప్రేమ ఉంది, కానీ మనకిప్పుడు అంత టైం లేదు. సో మనము లైట్ కూడా సెట్ చేసుకుందాం గైస్. ఇప్పుడు ఫుడ్ ప్లేట్లో పెట్టుకొని మంచిగా ఇట్లా డెకరేషన్ చేసి అక్కడ ఇక్కడ రెండు సైడ్లు పెడతా, ఎందుకంటే పక్క పక్కన కూర్చుంటే మేమిద్దరం మళ్ళీ డామినేట్ అయిపోతాం మేము. అమ్ము సరే, ఇప్పుడు సోను ఎప్పుడు వస్తాడో తెలియదు. సోను వచ్చేంత వరకు ఇట్లనే వెయిట్ చేస్తూ ఉండాలి మనం. సో గైస్, సో ఇప్పుడే సోను ఫోన్ చేసిండు వస్తున్నా అని చెప్పి. నాకెందుకో ఈ సర్ప్రైజ్ అయినాకు నచ్చుతుందో లేదో అని భయం అవుతుంది. కొంచెం ప్రేమతో వచ్చి
వారే వా, ఏంది ఇదంతా?
దా కూర్చో
ఏంది అన్నం పెట్టినావు ఏదో శవానికి పెట్టినట్టు?
శవాన్. సిగ్గుందా ఇంత ప్రేమతో లవ్ వేసి దాంట్లో ఎస్ పెట్టి ఇంత డెకరేషన్ చేసి నీ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తే శవానికి పెట్టినట్టు అని అంటావా?
మూడు మూడు వద్దులో పెడతావు అట్లా పెట్టినావు కన్నా.
ఛీ, ఎంత గలీజ్గా మాట్లాడుతుండు గైస్.
ఇది నా లైట్ నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఆయన అయ్యో కొట్టుకుంటుంది ఇది నీ దగ్గరికి రావద్దని.
నీ లైట్ కదా కొట్టుకుంటుందిలే, కూర్చో.
బాగుంది.
సర్లే కూర్చో.
నేనంటే నీకు ఎందుకు అంత ఇష్టం కన్నా? బా, నా గురించి గుడ్డు చేసినావా? నేను బయటికి వచ్చేలోపు ఇంత చేసినావా? ఓహో, నన్ను బయటికి అందుకోసం పోమన్నావా నువ్వు?
ఎస్, నీకోసం నేను కొన్ని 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 చెప్పాలా?
ఏం కొన్ని చెప్తావు? నా కోసం ఏం చెప్పకు.
ఒకటి చెప్తా నేను నీకోసం.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోస్ ఎందుకు ఇన్ని రోజులు చేయలేవు అన్నీ చెప్పినావా?
చెప్పలే, చెప్తా
చెప్పు చెప్పు, ఎందుకు చేయలేవు చెప్పు, ఏమైందో?
చెప్తా
గత four five four five months నుంచి ఏమైందో చెప్పినావా నీకు?
ఇక నీకు ఒకటి చెప్తా ఇను.
చెప్పు.
రాత్రి అవుతే వస్తుంది చీకటి, నువ్వు నాకు ఇస్తే అనుమతి, నేను అవుతా నీ శ్రీమతి.
ఓకే. ఆహా, వస్తుంది కన్నా, జబర్దస్త్ వస్తుంది. ఇంకా
నన్ను నన్ను యాక్సెప్ట్ చేస్తావా?
చెయ్యను బహుమతి.
చెయ్యవా? ఎందుకు?
ఆల్రెడీ ఎప్పుడు యాక్సెప్ట్ చేసినా కదా.
రాత్రి అయితే కుడుతుంది దోమ, నీ పైన పుట్టింది నాకు ప్రేమ.
ఆహా, మస్తు.
వేరే ఏదో లోకం చేరి.
ఊహల వేగం ఏదో.
ఇది ఇదేరా మన డ్రామా.
గైస్ ఫస్ట్ టైం నాకు తెలిసి ఫర్ the first time నేను ఇట్లా సోనుకి పికప్ లైన్స్ చెప్తున్నా. ఇంకా చెప్ ఇంకొకటి చెప్తాను. సమ్మర్లో వస్తుంది ఎండ, నువ్వే నా బంగారు కొండ.
నువ్వే నా గుండె. వస్తుంది సరే. రెండు రోజులు వీడియో ఎందుకు వెళ్ళలేదు ఫస్ట్?
చెప్పు నువ్వే.
నేను చెప్పాను, చెప్పు.
ఎన్ని రోజులు ఎందుకు వీడియోలు చేయలేదు అంటే సోను ఇంకో పిల్లతో దొరికిపోయాడు నాకు.
పక్క నుంచి మ్యూజిక్ కొడుతుంది ఏదో. చి చి చి
అది
ఏంది సోను?
సో గైస్ సోను ఇంకో పిల్లతో దొరికిపోయిండు. అది నేను తీసుకోలేకపోయినా. అదేందో నాకు నిజాలు ఇంకా బయట తెలియలేదు. తెలిసిన రోజు వీడిని ఆ పిల్లని చంపేస్తుంది ఫిక్స్, చంపేసి నేను జైలుకి పోతా.
ఏం చేయలేను
మరి చెయ్యంది నేను ఎందుకు వీడియోలు చేయను? వీడి వల్లనే డిస్టర్బెన్స్ అయిపోయినా, వీడి వల్లనే డిస్ట్రాక్ట్ అయిపోయినా, అందుకే నేను వీడియోలు చేయలేదు గైస్ ఇన్ని రోజులు. కూర్చో క్యాండీ, నువ్వు
సీరియస్గా. కూర్చో నాన్న, కూర్చో
క్యాండీ, మనం కూడా డేట్ నైట్ చేసుకుందాం. ఇగో తిను.
తిను నాన్న. నాకు కూడా అసలు ఏం తెలియదు సీరియస్గా. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా ఫరక్ కూడా లైఫ్ స్టోరీ, నేను పట్టించుకోను ఇవన్నీ.
గైస్ సీరియస్గా చెప్తున్నా, నేను కొన్ని విషయాలకి చాలా డిస్టర్బ్ అయి అయినా అయితున్నా కూడా, అందుకే నేను అయినా అయితున్నా కూడా అందుకే నేను జిన్నుతో సోనులో వీడియోస్ చేయలేకపోతున్నా.
అవుతున్నావా?
అండ్ మిస్టర్ కౌశిక్ అఫీషియల్కి నేను ఎందుకు చేస్తున్నా అంటే వైషు మమ్మల్ని నమ్ముకొని వచ్చింది. సో తన తన బాధ్యత కూడా మేమే చూసుకోవాలి కాబట్టి మేము మిస్టర్ కౌశిక్ అఫీషియల్లో నేను ముందుండి, నేను వైషు ముందుండి వీడియోస్ చేస్తున్నాము. అండ్ వైషు కూడా నేను చాలా thanks చెప్పాలి, తన వల్లనే మిస్టర్ తన వల్లనే మిస్టర్ కౌశిక్ అఫీషియల్ జరుగుతుంది.
ఏదో మెసేజ్ వచ్చింది నాకు, ఏదో మెసేజ్ వచ్చింది
ఏం మెసేజ్?
ఒకసారి
నీకు ఫుడ్ తినిపిస్తుందా?
తినిపి.
కాదు, నీకు నువ్వు అప్పుడప్పుడు అంటావు మా మమ్మీ చేసిన ఫుడ్ తర్వాత నాకు నువ్వు చేసే ఫుడ్ అంటేనే ఇష్టమని.
అవును.
ఎందుకట్లా? నేను అంత బాగుంటా బాగా వండుతానా? నీ ముఖానికి ఎవడు ప్రపోజ్ చేయలేడు కానీ ఫ్లర్ట్ అయితే చేస్తారు. నాకు అప్పట్లో నీ మీద క్రష్ ఉండే, క్రష్ ఫీలింగ్ ఉండే నీ మీద.
నన్ను నన్ను ఎందుకు చేస్తారు కన్నా, బాగుండే కదా, ఆయన ఎందుకు చేస్తారు?
గైస్ నేను నిజం చెప్తున్నా, సోను ఇచ్చిన లీనియన్స్ అమ్మాయిలకి ఎవ్వరు ఇయ్యరు తెలుసా. మరి అదే నేను అబ్బాయిలకి లీనియన్స్ ఇస్తే నాకు నా పిల్ల వేరే వాళ్ళతో అట్లుంటే నాకు నచ్చదు అని చెప్పి తాగిన తర్వాత గొడవ పెట్టుకుంటాడు నాతో.
ఒక్కోసారి అయింది ఎప్పుడు తీసినా అనుకో, నా నాకు మన గలీజ్ మాట వస్తుంది నాకు.
ఏంది నేను లీనియన్స్ గురించి అంటున్నా, పొసెసివ్నెస్ గురించి,
నువ్వు డైలీ తీస్తావు అది. అయ్యో నువ్వు డైలీ తీస్తావు, నేను ఒక్కోసారి తీసినా అయిపోయింది అది. నేను తీసింది
పొసెసివ్నెస్ గురించి మాట్లాడుతున్నా బ్రో నేను.
అవన్నీ వేస్ట్ సిస్టర్.
సిస్టర్ అంటే గొంతులో కుక్కుతా.
అన్నం పెట్టడానికి కూడా రాదు దీనికి వేస్ట్.
గైస్ అది కింద పడ్డది. ఇప్పుడు నేను ఇటు ప్లేట్ పట్టుకున్నా, ఇటు ముద్ద పెడుతున్నా, కనీసం ఇట్లా చేయి కూడా పెట్టుకోడు గైస్. ఇట్లా పట్టుకొని నేనే ఇట్లా చేయి తీసుకొని ఇట్లా పోవాలి, ప్లేట్ ఇట్లా కింద పడిపోతుంది. మళ్ళీ నాకు అన్నం పెట్టడానికి రాదు అని అంటుండు.
ఆగా ఆగు ఒక నిమిషం. ఎవరు
ఎవరు అంతగానో మెసేజ్లు చేస్తారు?
ఏమో ఆగు,
సర్లే ఇగో ఫుడ్ తిను ఫస్ట్.
తర్వాత తింటా, ఒక రెండు నిమిషాలు ఆగు.
రెండు నిమిషాలు అవన్నీ ఆగడం అవన్నీ జరగవు.
ఆగి ఒక నిమిషం తింటా.
ఏ ఫస్ట్ అన్నం తిను, అన్నం తిన్న తర్వాత చూపి.
ఏ ప్రమోషన్ మెసేజ్ చేసి రాగు, చూపిస్తాను ఆగు.
ఇప్పుడు ఎవరు మెసేజ్ చేసారు నీకు అంతగానం?
ఎవరు మెసేజ్ చేయలేదు, చూపిస్తా ఒక ఐదు నిమిషాలు ఆగు, ఇప్పుడే పెట్టకు నాకు.
ఇట్రా ఒక నేను ఇంత ప్రేమతో ఇంత చేస్తే ఎవరో మెసేజ్ చేశారని వెళ్ళిపోతున్నావేంది అంటే అంత పిచ్చిదాన్నా నేను?
ప్రమోషనోలే
నీకు నేను ఇంపార్టెంటా వాళ్ళు ఇంపార్టెంటా?
ప్రమోషన్ ప్రమోషనోలే
ఎవరైతే నేను ఇంపార్టెంటా వాళ్ళు ఇంపార్టెంటా? పిచ్చిదాన్నా నేను ఇంతగానం చేస్తున్నా నీ కోసం, కానీ నేను ఇంత ఒక హండ్రెడ్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే కనీసం అందులో వన్ పర్సెంట్ ఎఫర్ట్ కూడా నువ్వు పెట్టవా?
ఎందుకంత సీరియస్ అవుతున్నావే?
మరి ఎందుకు కూర్చో మరి.
ప్రమోషన్ వాళ్ళు మెసేజ్ చేసి మాట్లాడతా, తర్వాత చేద్దామే,
తర్వాత గిర్వాత అంటే నాతో కాదు, కూర్చో ఫస్ట్.
ప్లీజ్ అర్థం చేసుకోవే, అర్థం చేసుకోవే,
నువ్వు కూర్చుంటావా కూర్చోవా? కూర్చుంటావా కూర్చోవా?
కాలు మొక్కుతా అర్థం చేసుకోవచ్చు కదా. ప్రమోషన్ వాళ్ళే.
ఫస్ట్ ఎవరు మెసేజ్ చేసారు? ఫోన్ ఆగు, ఏ ప్రమోషన్ వాళ్ళు చూస్తాను.
అరే ఇక్కడికి ఫోన్, ఇక్కడికి ఫస్ట్ ఫోన్ ఇయ్యో, ఫోన్ సతాయించకు, ఫోన్ ఇయ్యే.
తమాషాలు చెయ్యకు నా దగ్గర, తమాషాలు చెయ్యొద్దు. ఈ నైట్ టైం ఏంది పన్నెండు అవుతుంటే నీకు ఏ ప్రమోషన్ అయ్యా నీకు మెసేజ్ చేసేది?
సరే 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 తినిపి వదిలేసి తినిపి ఇక్కడి. అరే తర్వా తర్వాత చెయ్యి.
నువ్వు నాతో తమాషాలు ఆడొద్దు సోను. నేను మంచిగా ప్రేమతో ఉన్నప్పుడు నువ్వు కూడా ప్రేమతో ఉండు.
సరే తినిపి, సరే తినిపి.
ఇన్ని రోజులు కొట్లాటైంది సరిపోలేదా? ఇంకా కొట్లాటలు కావాలా నీకు? అంటే నేను హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదా?
నువ్వు హ్యాపీగా ఉండడం నాకు ఇష్టం.
ఆ మరి ఇంత ప్రేమతో ఇంత అంతే చేస్తుంటే నువ్వు ఫోన్ పక్కన పెట్టు, ఫోన్ పక్కన పెట్టు, ఫోన్ పక్కన పెట్టు.
ఆగి ఒక నిమిషం, ఫోన్ తీసుకోవద్దు. ఫోన్ ఎందుకు తీసుకుంటావు?
మరి నేను ఉన్నప్పుడు నీకు ఫోన్తో ఏం అవసరం?
ప పనుంది ఫోన్లో నాకు ఉంది, ఒక నిమిషం ఆగు చెప్తా.
ఏం పని సోను?
ఎందుకు అబ్బా ప్లీజ్ ఒక ఐదు నిమిషాలు నాకు తర్వాత పెట్టావు ఫుడ్ ప్లీజ్, నాకు వద్దు ఇప్పుడు, అర్థం చేసుకో.
ప్లీజ్ సోను.
వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నా చెప్పు. నాకు పర్సనల్గా మెసేజ్ వచ్చింది, ఈ వాట్సాప్లో ప్రమోషన్.
ఒకసారి ఫోన్
ఒక నిమిషం ఆగు, ఇస్తున్నా ఆగు.
ఒకసారి ఫోన్ ఇవ్వు అని చెప్పాను.
ఇక్కడ ఫోన్ ఏ ఫోన్ అని చెప్పినా ఇవే తమాషా చేయకు.
ఏయ్
ఫోన్ ఫోన్ సతాయించకు, మంచి మూడ్ ఖరాబ్ అయిపోతుంది.
ఆగు,
ప్లీజ్ ఫోన్, ప్లీజ్ ఫోన్,
నువ్వు ఖరాబ్ చేస్తున్నావు ఆల్రెడీ. నువ్వు నాకు ఎన్ని ముద్దులు పెట్టినా అవన్నీ జరగవు. ఆగు మర్యాదగా ఆగు అనన్నా.
ప్లీజ్ ఫోన్.
లాక్ ఓపెన్ చేయి. లాక్లో కూడా పెట్టుకుంటున్నావా ఈ మధ్యలో? నేనున్నా, ఈమెవరు?
అసలు ఆమె ప్రమోషనాలు ప్రమోషన్ లే, ఎక్స్ ప్రమోషన్ ఉంది కదా, ఏమైంది?
నేను పిచ్చిదన్నా?
సరే ఇక్కడ నేను చెప్తా.
ఇక్కడ ఇంత మంచిగా నీ ఎక్స్ పేరు కనిపిస్తుంటే పిచ్చిదన్నా నేను?
ఇయే ఎక్స్పైర్ కాలేదు, ఎక్స్ ప్రమోషనే, పాత ప్రమోషన్ అది.
ఓహో, అంటే నీ ఎక్స్ పిల్ల పేరు ప్రమోషన్ అని సేవ్ చేసుకున్నావు, నేను చూస్తానేమో అని.
చల్ కాదే,
ఆవు చాటి చూస్తా.
ఏం చూ ఏం అవసరం చూసుకో, ఏముండ చాటు ఫోన్ ఏముండ చాట అన్నం అయితే పెట్టు, పెట్టినా అన్నము. ఏమైంది కన్నా? అరే
చేసుకోపో నీ పిల్లతోనే,
కన్నా ఆగు. అరే అరే వీడియో ఏమైంది?
చంప వగల కొడతా. ఊరుకుంటున్నా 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 కొద్ది ఏంది
ప్రమోషన్ అది, క్యాండీ కూడా భయపడ్డది. ఇల్లు ఎట్లా చేసినావు చూడు, దా చూపిస్తా.
ఇది? ప్రమోషన్ కాదు గైస్. అమ్మ మీద ఒట్టు, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, వాళ్ళ ఎక్స్ పేరు ఎక్స్ ప్రమోషన్ అని సేవ్ చేసి ఆ పిల్లతో చాట్ చేస్తున్నాడు గైస్.
నేనేం చేస్తా
నువ్వు నువ్వు ఇంకా చాట్ చేస్తున్నావు.
నేను
ఇంత ప్రేమతో ఉంటున్నా కదరా, నీకు విశ్వాసం కూడా లేదు.
కన్నా నేను ప్రమో
నువ్వు
ప్రమోషన్ కన్నా అది ప్రమోషన్ కన్నా అది పుట్టకు క్యాండీ కూడా భయం.
మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పాలి ప్రమోషన్ అని. మీ అమ్మ చచ్చిపోయినంత ఒట్టే, మీ అమ్మ చచ్చిపోయినంత ఒట్టే వీడియో ముందట మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు.
మమ్మీ సరే ఇస్తారా? ఫస్ట్ ఫస్ట్ అది క్లీన్ చేయి. ఆమె ఎందుకు మెసేజ్ చేసింది తెలియదు నాకు, ఎవరో తెలియదు, ఆమె ఎవరో తెలియదు.
తెలివందే చాటింగ్ ఉంటుందా? నువ్వు వీడికి రా, వీడికి రా, మర్యాద వీడికి రా, వీడికి రా, వీడికి రా.
వీడియోలో గలీజ్ ఉంటుంది ఇవన్నీ తీయ.
నా
తిందాం రా, అంతా ఖరాబ్ చేసినావు, చూపిస్తారా కావాలంటే ఇట్లా ఖరాబ్ చేసినావు దా చూపిస్తారా?
కోసం పెట్టిన ఎఫర్ట్స్ అన్ని వేస్ట్, అన్ని వాడిస్తావు
ఎందుకు పడేస్తావు కన్నా?
అసలు. అసలు ఇదంతా ఇదంతా ఎందుకు చేసినావు?
ఎందుకు అట్లా ఎందుకు అట్లా చేస్తున్నావు కన్నా?
అరే నువ్వు పో, నాతో మాట్లాడకు పో.
అది వలగొట్టేసినావు,
నువ్వు పో, నువ్వు ఫస్ట్ నాతో మాట్లాడకు. కెమెరా ఆపు. వీడి కోసం ఇంత చేస్తే కూడా అన్ని వేస్ట్ అసలు. ఛీ,
ఎందుకు అట్లా చేస్తున్నావు?
కెమెరా ఆఫ్ చేయరా.